ఎంత ముద్దు ఉంది కదా ఈ ఫ్లవర్ చూడండి అసలు. ఇదేమో రెక్క రెక్క ఉంది, ఇదేమో మంచి ముద్దగా వచ్చింది. ఇది ఈరోజు కొన్ని హార్వెస్ట్లు ఉన్నాయి, చేసేద్దాము. ఇక్కడ చూడండి ఇంకో పురుగు ఎట్లా పడుతుందో. ఇది దీనికి ఏమైనా స్ప్రే చేయాలి. ఇది ఆర్గానిక్గా అంటే మనము పెంచుతున్నాం అనేది ఇంకో అది ఇట్లా ఇదే ఉంటుంది మనకు. ఇదిగోండి ఈ తీగ చిక్కుడు పెట్టండి నేను ఎందుకనే ఇట్లనే పురుగు వస్తూ ఉంటుంది అనేసి. చూడండి దీనికి ఏదన్నా ఒకటి చేయాలి సొల్యూషన్. ఇంకో లాంతర్స్ చూడండి, లాంతర్స్ హైబిస్కస్ మంచిగా వచ్చినాయి మనకు, వస్తూనే ఉన్నాయి. మిర్చి కూడా చూడండి ఇంకో ముడత. ఇవన్నిటికీ మంచిగా చేయాలి. పసుపు అయితే బాగానే వస్తుంది నాటుకున్నది. వీటికి మంచిగా మందు బాగా ఇది చేసాము. ఇంకా ఇక్కడ వచ్చేసి టమాటాలు కూడా వచ్చేసినాయి చూడండి అప్పుడే మనకి. ఇంకో చెరుకు కూడా పెద్ద అవుతుంది. ఇదిగో చెరుకు. సరే మనం హార్వెస్ట్లోకి వెళ్ళిపోదాము ఇంకా రండి. ఇదిగోండి ఇక్కడ కాస్మస్, ఇవి ఎండిపోయినాయి కదండి. ఇవి ఇవి మళ్ళా ఇదిగో సీడ్స్ ఇవి చూడండి. ఇవి ఇంట్లోనే వేసేద్దాం మనము, చూద్దాం ఎలా వస్తాయో. ఇంకా ఇవి కూడా ఎండిపోవాలి, ఎండిపోయినప్పుడు అన్నీ వేసేద్దాం. టమాటాలు హార్వెస్ట్ చేసుకుందాం. టమాటాలు ఇటు సైడ్ మొత్తం తగ్గిపోయినాయండి. ఇదిగో ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయి అంటే తగ్గిపోయినాయి అని అంటే ఉత్త మా ఫ్యామిలీకి వస్తాయి. ఇంకా చూడండి ఎంత సైజ్. ఇంక ఇదిగోండి ఇక్కడ కూడా కాయలు చాలా ఉన్నాయి. ఇవి పచ్చిమిర్చి కూడా మస్తు పెద్ద అయినాయి. ఇవి చూడండి షేప్ ఈ టమాటోస్వి.
అసలు లైఫ్ ఎంత బిజీ అయిపోతుంది అని అంటే హార్వెస్ట్ చేయడానికి టైమే ఉంటలేదు. బంతులు అన్నీ ఇక్కడ కోసేసాం చూడండి. ఇప్పుడు కూడా లాస్ట్ ఆ ఫ్లవర్స్ కోసేద్దాము. కొత్త సాప్లింగ్స్ పెట్టుకోవాలి మనం. చలికాలము జల్దీ చీకటి అయిపోతుంది. డేలనేమో వేరే పనులు ఉంటున్నాయి. అందుకనే ఈరోజు కొంచెం హార్వెస్ట్ లేట్ అవుతుంది, కానీ ఫాస్ట్గా చేసేసుకుందాం. చిక్కుడుకాయ తెంపేసుకుందాం. చిక్కుడుకాయలు చూడండి సైజు. ఇవన్నీ మళ్ళీ ఆకులన్నీ మనము తీసేస్తే మళ్ళా వస్తాయి, మంచి కూర వచ్చేస్తాయి. అసలు చూడండి, ఇదిగోండి సైజు.
బీరకాయలు కూడా అవుతున్నాయి మనకు. జామకాయల సైజు కొంచెం కొంచెం పెరుగుతుంది. ఇదిగోండి సీడ్స్కి ఇవి తీసి పెట్టినాము, ఇంకా అయినాయి తీసి పెట్టాలి కొన్ని. ఇప్పుడు నెక్స్ట్ వంకాయలకి వెళ్దాం. చీకటి అయితే ఇదే ప్రాబ్లం, మనకు కనిపించవు. ఈ వంకాయలు, ఇవి వంకాయలు అయినాయి కానీ నెక్స్ట్ తెంపుకుందాం మనము. పచ్చిమిర్చి తెంపుకుందాం. అసలు మెయిన్ నేను సొరకాయల కోసం అని వచ్చినాను, అవి ముదిరిపోతాయేమో అని. పెద్ద అవుతున్నాయి, నాకేమో టైం ఉంటలేదు అసలు. ఇవి అని అంటే కొన్ని రోజులు వస్తాయి కానీ సొరకాయలు రావు. ఇక్కడ దొండకాయలు తెంపేసుకుందాం. దొండకాయలు చాలా అయినాయి మనకు.
ఇవి ఉండని కొంచెం పెద్దగా పచ్చిమిర్చి. అసలు అది చూడండి రోజెస్ ఎన్ని ఘనం వచ్చినాయో అసలు గార్డెన్లో. ఇది క్రీపర్ అండి, చూడండి ఎంత అసలు ఎంత ముద్దగా వస్తుందో ఇది. ఇవి కూడా పచ్చిమిర్చి ఉన్నాయి నాకు, కొన్నే తెంపుతున్నాను. అవి సొరకాయలు తెంపుకున్నాను. ఇదిగోండి మన సొరకాయ చూడండి. ఇంకొక సొరకాయ కూడా ఉంది, తెంపుకుందాం. అలవాటు అయిపోయింది ఎక్కి దిగి. ఫస్ట్లో ఉత్త ఎక్కడమే చూపిస్తుండే మేము, ఇప్పుడు దిగడం కూడా. ఇదిగోండి బీరకాయలు అవుతుంది. ఇదిగోండి ఇంకొక సొరకాయ. రెండు సొరకాయలు. ఇంకా మొన్న కూడా ఒక రెండు తెంపేసాం మేము. ఆ రోజు వీడియో షూట్ చేయలేకపోయినాము, ఎందుకంటే చుట్టాలు వాళ్ళకి కావాలి అనేసి అంటే రిలేటివ్స్కి ఇచ్చేసా. ఇది చూడండి ఫ్లవర్స్ ఎంత బాగున్నాయి. ఎక్కువ మన దగ్గర వైట్ రెడ్ చాలా ఉంటాయి. ఇవి చూడండి అసలు ఈ కలర్ ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయో అసలు. కొంచెం గోంగూర తెంపేసుకుందాము. ఫస్ట్ హార్వెస్ట్ గోంగూర మనము, ఎందుకంటే ఆకు ముదిరిపోతుంది.
మంచిగా చట్నీ చట్నీ వేసుకోవచ్చు. ఇంకా ఇట్లా మనము ఇవే తెంపేస్తే మంచిగా వచ్చేస్తాయి. కార్న్ చూస్తారా, మన కార్న్ ఇదిగో ఇక్కడికి వెళ్ళి ఒకటి, ఇక్కడికి వెళ్ళి ఒకటి వచ్చింది. ఇంకో ఈడ దోసకాయ పూత చూడండి, ఇదిగో దోసకాయ పూత. క్యారెట్ కూడా పెద్ద అయిపోయినాయి, వెయిట్ చేయాలి. ఇంకో బీన్స్ కూడా వచ్చేస్తున్నాయి. అవి లాంగ్ బీన్స్ అన్నీ తీసుకున్నాం మనం, చూడాలి. సో ఇదండి ఈరోజు మన హార్వెస్ట్ గోంగూర. మనము ఇంకా ఉంది పైన, కానీ చీకటి అయిపోయింది అనేసి అని కొంచెం తెంపేసాను నేను. మిగతావి రేపు తెంపుకుంటాను నేను. ఫస్ట్ టైం మనకు ఇప్పుడు పెట్టిన వాటిలల్లా. తర్వాత కొన్ని వంకాయలు, టమాటాలు, దొండకాయలు. దొండకాయలు ఇంకా ఉన్నాయి కానీ కొన్నే తెంపినాను నేను, చట్నీకి సరిపోయేంత. ఇంకా నా దగ్గర ఉన్నాయి. పచ్చిమిర్చి కూడా కొన్నే తెంపేశాను. చిక్కుడుకాయ కూడా. మెయిన్ నేను ఎందుకు హార్వెస్ట్ చేసినాను అని అంటే సొరకాయల కోసం అండి ఇవి మనకు. అయితే ఇది చూడండి, ఈ సొరకాయ నాకు అంటే ఏదైనా కానీ ఇక్కడ పందిరికి ఉన్నాయి, కిందికెళ్ళి కనిపిస్తాయి నాకు. చూసేసరికి ముదిరినట్టు అనిపించింది. చాలామంది మా ఫ్రెండ్స్ కూడా చూసి ముదిరింది అనేసి అన్నారు. దాంతో నేను అసలు హార్వెస్ట్ చేయడానికి అసలు టైమే ఉండలేదు. అందుకనే నేను చీకటైనా సరే ఈసారి చేసేద్దాము అని పోయినాను. కానీ చూడండి, ఇదిగోండి, ఇదిగో లేత ఉంది, అసలు ముదిరిందంటే ఇట్లా దిగనే దిగదు మనకు. చూడండి, ఇది అంటే సైజు అట్లా హెల్దీగా వచ్చింది కాబట్టి ఇది, కానీ ఇది లేతగానే ఉంది. సో ఇది మన హార్వెస్ట్. ఇంకా చాలా ఉన్నాయి పనులు చేసుకునేటివి. మనము కొత్త బంతిపూల సాప్లింగ్స్ అవి కూడా హార్వెస్ట్ చేయాలి, చిన్న చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి అవి. ఇది మన ఈరోజు హార్వెస్ట్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe, comment. Madhu's Mad Garden. నమస్తే.